హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? So welcome back to our channel. మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈరోజు అయితే కాస్కోకి shopping కి వచ్చామండి. మన ఇండియాలో డీమార్ట్, మెట్రో ఎలానో ఇక్కడ costco అలా అనమాట. కొంచెం ప్రైస్ అయితే తక్కువగా ఉంటాయి అదర్ స్టోర్స్తో కంపేర్ చేస్తే. ఇక్కడ కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటుంది. సో అందుకని అందరూ ఇక్కడికే వస్తూ ఉంటారు.
ఈ రోజు వీడియోలో ఇక్కడ కాస్కోలో కాస్ట్లు ఎలా ఉంటాయి, అలాగే ఇంకా ఇక్కడ ఏమేమి దొరుకుతాయో మీకు ఫుల్గా చూపిస్తానండి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా కూడా చూసేయండి. సో మనకి ఎంట్రీలోనే అయితే ఇక్కడ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టారండి. టీవీస్ కానీ, ఫోన్స్, ల్యాప్టాప్స్ ఇలా అన్నీ కూడా ఉంటాయి. అండ్ ప్రైస్ కూడా కొంచెం తక్కువగా ఉంటాయి అదర్ స్టోర్స్తో కంపేర్ చేసిన. అండ్ ఇండియాలో కన్నా ఇక్కడ ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అయితే కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటాయి. ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయితే మాత్రం ఇక్కడ కాస్కోకి అందరూ వస్తూ ఉంటారండి. సో ఎందుకంటే కొంచెం ఆప్షన్స్ ఎక్కువగా ఉంటాయి, అలాగే ఆఫర్స్ కూడా ఉంటాయని చెప్పి. ఇంకా ఈ టీవీ ప్రైస్ అయితే ట్వెల్వ్ థౌసండ్ డాలర్స్ ఉందండి, ఎల్జీ కంపెనీ. సో ఇండియన్ కరెన్సీలో అయితే ఆల్మోస్ట్ వన్ ల్యాక్ అలా పడుతుంది. ఇంకా ఈ టీవీస్ అన్ని కూడా యూహెచ్డి అంట. సో కాస్ట్ అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి దాంతో కంపేర్ చేస్తే. ఈ టీవీ ప్రైస్ అయితే థర్టీన్ హండ్రెడ్ డాలర్స్ అండి. ఇంకా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మనకి తక్కువ కాస్ట్లో కావాలి అన్నా ఉంటాయి, బట్ కొంచెం చిన్న కంపెనీస్లో కావాలి అంటే వస్తాయన్నమాట. ఎల్జీ, సోనీ లాంటివి అయితే కొంచెం కాస్ట్ అయితే పడుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా సోనీ కంపెనీ టీవీస్ అండి. ఇంకా వీటిలో అయితే మనకి ప్రైజెస్ అయితే ఎయిట్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇక్కడ కాస్కోలో అయితే మనకి ల్యాప్టాప్స్, ఫోన్స్ లాంటివే కాకుండా ఇంకా వాషింగ్ మిషన్ కానీ, ఫ్రిడ్జెస్ కానీ, డ్రయర్స్ కానీ అన్నీ ఉంటాయి. మనకి అమెరికాలో ఏంటి అంటే వాషింగ్ మిషన్ కానీ, ఫ్రిడ్జ్ కానీ ఇలా అన్నీ ఇన్బిల్ట్ అయి వస్తాయి అన్నమాట. సో మేమైతే ఇక్కడ ఏమీ తీసుకోలేదు. మ్యాక్సిమం అందరూ ఓన్ హౌస్ అయితే మాత్రం ఇవన్నీ తీసుకుంటూ ఉంటారు. రెంటెడ్ హౌస్ అయితే మాత్రం అన్నీ వాళ్ళే ఇస్తారండి, మనం ఏమీ కొనాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు.
అలాగే ఇక్కడ కాస్కోలో అయితే మనకి డైమండ్స్, గోల్డ్ కూడా ఉందండి. ఇక్కడ వీళ్ళు మనలాగా హెవీగా వేసుకోరు కాబట్టి అన్ని సింపుల్గా ఉన్నాయి. బట్ ఇక్కడ గోల్డ్ ఏంటి అంటే sixteen carats, eighteen carats gold కదా, మన దగ్గర అంత వర్త్ ఉండదు. బట్ యూనిక్గా ఉన్నాయి వీళ్ళ జ్యువెలరీ అయితే చాలా బాగున్నాయి.
ఇంకా ఇవన్నీ కూడా వాటర్ బాటిల్స్ కానీ, ఈ మనకి నాన్ స్టిక్ వేరు, ఈ స్టీల్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అమెరికాలో నాన్ స్టిక్ అలాగే ఈ స్టీల్ కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకని చాలామంది ఇండియన్స్ అయితే ఇండియా నుంచి తెప్పించుకుంటూ ఉంటారు స్టీల్ ఐటెం. ముఖ్యంగా స్టీల్ బాగా ఎక్కువ ప్రైస్ ఉంటుందండి. చూసారా, ఈ నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ అయితే వన్ ట్వంటీ నైన్ డాలర్స్ ఉంది. ఆల్మోస్ట్ మనకి లెవెన్ థౌజండ్ అలా పడుతుంది. ఇంకా స్టీల్ అయితే ఇంకా కాస్ట్లీ ఉంటాయండి. ఇదైతే వన్ ఎయిటీ ఫోర్ డాలర్స్ అంట ఈ టూ సెట్. ఈ ఒక్క సెట్ మాత్రం ఫార్టీ ఫోర్ డాలర్స్ అయితే ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. స్టీల్ మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా మనకి ఫ్లోర్ మ్యాట్స్ అనమాట. అమెరికాలో కంపల్సరీగా ఈ ఫ్లోర్ మ్యాట్స్ అయితే యూజ్ చేయాలి. వుడెన్ హౌసెస్ కాబట్టి కొంచెం చల్లగా ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా బెడ్షీట్స్ అండి. ఈ బెడ్షీట్ అయితే మనకి నైన్టీన్ డాలర్స్ అలా ఉంది, ఓన్లీ సింగిల్ బెడ్షీట్. ఇంకా మొత్తం మనకి సెట్ కావాలి అంటే మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. కంఫర్టర్, బెడ్షీట్స్ అన్నీ కలిపి వస్తాయి. ఇంకా వింటర్లో అయితే కంపల్సరీగా కంఫర్టర్ అయితే ఉండాలి. ఈ మొత్తం సెట్ అంతా కూడా హండ్రెడ్ డాలర్స్ ఉందండి.
ఇంకా ఇదైతే మన ఫేవరెట్ సెక్షన్, క్లాత్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి బేసిక్ అయితే ఉంటాయండి, ఎక్కువ మోడల్స్ ఉండవు కానీ కొన్ని బేసిక్ క్లాత్స్ అయితే ఉంటాయి. ఉమెన్స్కి కానీ మెన్స్కి కానీ కిడ్స్కి కానీ అందరికీ ఉంటాయి. ముఖ్యంగా వింటర్లో అయితే ఇప్పుడు వింటర్ నడుస్తుంది కాబట్టి వింటర్కి సంబంధించిన ప్రతి ఐటెం కూడా ఉంది. ఇంకా ఇవైతే నైట్ డ్రెస్ అండి. ఈ నైట్ డ్రెస్ ప్రైస్ అయితే ఫిఫ్టీన్ డాలర్స్ ఉంది. ఇంకా ఈ షర్ట్ ప్రైస్ అయితే మనకి థర్టీ డాలర్స్ ఉందన్నమాట. సో క్వాలిటీ బట్టే కాస్ట్ కూడా ఉంటుంది. ఈ హుడ్డీ అయితే మనకి ఇక్కడ ట్వంటీ డాలర్స్ అయితే ఉందండి. బెటర్ ప్రైజే అని చెప్పాలి. ఇంకా కిడ్స్ వేర్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి అండ్ ఆప్షన్స్ కూడా కిడ్స్ వేర్లో ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇదంతా కూడా కిడ్స్ సెక్షన్ అనమాట. ఇంకా బాయ్స్ కన్నా గర్ల్స్కి అయితే ఇంకా ఎక్కువ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడైతే. Costcoలో ఏంటి అంటే మనకి ఏదైనా ఐటమ్ తీసుకుని అది నచ్చకపోతే మనం ఈజీగా రిటర్న్ చేసేయచ్చండి. ఏ ఐటమ్ అయినా సరే, ఇంక్లూడింగ్ ఫుడ్ ఐటమ్ కూడా మనం దాన్ని టేస్ట్ చేసి అది మనకు నచ్చకపోయినా సరే మనం దాన్ని రిటర్న్ చేయొచ్చు. సో వాళ్ళు ఎటువంటి క్వశ్చన్స్ కూడా వేయకుండా తీసుకుంటారు. సో అది కొంచెం వాళ్ళకి మైనస్ అయినా సరే అది మనకి బెనిఫిట్ అని చెప్పాలి. ఏ ఐటమ్ అయినా మనం తీసుకుని మనకు నచ్చకపోతే దాన్ని రిటర్న్ చేసేయచ్చు. అలాగే మనకి టైం పీరియడ్ కూడా ఎక్కువగా ఉంటుందండి. కొన్ని ఐటమ్స్ మీద వన్ మంత్, కొన్ని ఐటమ్స్ మీద టూ మంత్స్, ఇంకొన్ని ఐటమ్స్ మీద అయితే సిక్స్ మంత్స్ కూడా ఉంటుంది. సో ఆ లోపు మనం ఎప్పుడైనా ఐటమ్ని రిటర్న్ చేయొచ్చు అనమాట. నాకైతే అనిపించింది వాళ్ళకి చాలా లాస్ ఉంటుంది కదా అని, బట్ వాళ్ళకు కూడా ఇలా ఉంటేనే కస్టమర్స్ ఎక్కువగా వస్తారు కదండి. సో దానివల్ల కూడా ఇక్కడ ఎక్కువ Costcoకి వస్తూ ఉంటారంట. ఇంకా ఇదంతా కూడా మనకి కిడ్స్ సెక్షన్ అండి. టాయ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా మా వాడైతే ఇక్కడికి వచ్చాడు అంటే ఆగిపోతాడు. ఇంకా వాడినైతే ట్రాలీలో పెట్టేసి costco అంతా కూడా తిరుగుతాము. అంతసేపు తిరగాలన్నా వాళ్ళకు కూడా చిరాగ్గా ఉంటుంది కదా. సో అందుకని మంచిగా కూర్చొని ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఈ కిడ్స్ సెక్షన్కి వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఇక్కడ ఆడుకుంటాడు అనమాట. పోనీ ఆ టాయ్స్తో ఆడుతున్నాడు కదా అని కొందాము అంటే అది వాడికి వన్ అవర్లోనే బోర్ కొట్టేస్తుంది. తర్వాత అసలు దాంతో ఆడను కూడా ఆడడు. వీడే కాదు అందరి కిడ్స్ కూడా ఇంతనేమో కదండి. ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా మనకి different different types of games అయితే ఉన్నాయి. దీని ప్రైస్ చూసారా, పాకర్ టేబుల్ అంటండి. దీని ప్రైస్ అయితే వన్ సెవెంటీ డాలర్స్ ఉంది. అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా పడుతుంది. అలాగే కార్స్, జీప్స్, ఎలక్ట్రిక్ స్కూటర్స్ కూడా ఉన్నాయండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఇక్కడ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారని. ఇంకా ఈ రోజు అయితే దీన్ని Costcoలో చూసాను, ఫోర్ హండ్రెడ్ డాలర్స్ అయితే ఉందండి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాబట్టి మనం తీసుకోవచ్చు. సింగిల్గా ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అండ్ సింగిల్గా ఎటైనా వెళ్ళాలి అన్నా ఎలక్ట్రిక్ స్కూటర్ మీద ఈజీగా వెళ్ళొచ్చు. వింటర్లో అవ్వదు కానీ సమ్మర్లో అయితే చాలా ఈజీగా ఉంటుంది దీనిలో వెళ్ళడానికి. ఇంకా ఇవన్నీ కూడా కిడ్స్కి సంబంధించిన టాయ్సే అండి. ఇంకా ఈ హౌస్ సెట్ అయితే మొత్తం వన్ ట్వంటీ నైన్ డాలర్స్ అంట. ఇంకా ఇప్పుడైతే మనం పెట్ సెక్షన్కి వచ్చేసాము. ఇక్కడైతే పెట్కి సంబంధించిన టాయ్స్, ఫుడ్, బెడ్ చాలానే ఉన్నాయి. ఇక్కడ అమెరికాలో అయితే పెట్స్ని కూడా చాలా కేరింగ్గా చూసుకుంటారండి. ఇది చూసారా ఫ్రోజన్ ఐటమ్స్. దీని కాస్ట్ అయితే ఫార్టీ నైన్ డాలర్స్ ఉంది. ఒక బాక్స్ అయితే చాలా కాస్ట్లీ అయితే ఉన్నాయి.
ఇక్కడ ఒక పెట్ని పెంచాలి అంటే చాలా డేరింగ్గా చేయాలండి, ఎందుకంటే వాటిని అంత కేరింగ్గా చూసుకోగలగాలి. అండ్ వీటికి సపరేట్గా హాస్పిటల్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుందంట వీటికి. ఇన్సూరెన్స్ అయితే కంపల్సరీగా చేయించాలి. ఇంకా ఈ సెక్షన్ అంతా కూడా మనకి డిష్ వాషర్కి, వాషింగ్ మిషన్కి సంబంధించిన సెక్షన్ అనమాట. ఇక్కడ వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఇంకా ఇదైతే మన ఫేవరెట్ సెక్షన్ అండి, ఫ్రూట్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఈ ఆరెంజెస్ అన్నీ కూడా కలిపి మనకి సెవెన్ డాలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఆర్గానిక్ ఉంటాయి, నార్మల్ కూడా ఉంటాయి. ఆర్గానిక్కి నార్మల్కి ఒక వన్ డాలర్ డిఫరెన్స్ అయితే ఉంటుందంతే. కాస్కోతో ప్రాబ్లం ఏంటి అంటే మనం అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకోవాలండి, ఏది కొంచెం తీసుకోవడానికి అవ్వదు. ఈవెన్ ఏ ఐటమ్ అయినా కూడా అంతే, ఈవెన్ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అవి కూడా అంతే. మనకి ఈ ఫ్రూట్స్ కానీ కావాలి అంటే ఈవెన్ బ్యాగ్ అంతా కూడా తీసుకోవాలన్నమాట. సో అన్నీ ఇలానే ఉంటాయి. ఈ యాపిల్స్ అయితే మనకి నైన్ డాలర్స్ అండి. ఇవి ఆర్గానిక్ యాపిల్స్ కాబట్టి నైన్ డాలర్స్, నార్మల్ అయితే ఎయిట్ డాలర్స్ అలా ఉంటాయి. ఫ్రూట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి కానీ వెజిటేబుల్స్ మాత్రం అసలు ఇక్కడ దొరకవండి. కొన్ని వెజిటేబుల్స్ నేమ్స్ కూడా అసలు వీళ్ళకి తెలియదు. మన ఇండియన్ వెజిటేబుల్స్ అసలు అక్కడ ఏమి కూడా ఉండవు. ఓన్లీ కొన్ని పొటాటోస్ కానీ క్యారెట్, క్యాప్సికమ్ ఇలాంటివి మాత్రమే ఉంటాయి. ఇంకా మిగతావన్నీ కూడా మనం ఇండియన్ స్టోర్లోనే తీసుకోవాలి. దొండకాయ, బెండకాయ ఇలాంటివి అయితే అసలు దొరకనే దొరకవు, కంపల్సరీగా అక్కడే తీసుకోవాలి. ఇంకా ఇవైతే ఆనియన్స్ అండి. వీటి ప్రైస్ అయితే మనకి ఫైవ్ డాలర్స్ అయితే ఉంది. ఇక్కడ అన్ని కూడా ఎల్బీస్లో చెప్తూ ఉంటారండి. మనం హాఫ్ కేజీ, కేజీ ఎలా చెప్తూ ఉంటామో ఇక్కడ ఎల్బీస్ అని చెప్తూ ఉంటారు అనమాట. ఒక ఎల్బీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. నాకైతే స్టార్టింగ్లో అర్థం కాలేదు ఎల్బీ అంటే, తర్వాత అర్థమైంది ఎల్బీ అంటే ఇలా ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ని వీళ్ళు ఎల్బీస్లో చెప్తూ ఉంటారు. సో ఇక్కడైతే మనకి క్యారెట్స్, కుకుంబర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనకి మ్యాంగోస్ కూడా ఉన్నాయండి. ఈ మ్యాంగోస్ కాస్ట్ అయితే మనకి సిక్స్ మ్యాంగోస్ కలిపి టెన్ డాలర్స్ ఉన్నాయి. ఆర్గానిక్ అయితే టెన్ డాలర్స్, నార్మల్ అయితే మనకి నైన్ డాలర్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే మనకి టమాటోస్ ఉన్నాయండి. Different different types of tomatoes అయితే ఉన్నాయి. వీటిని చెరీ టమాటోస్ అంటారు కదా. ఇందులో మనకి చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఎల్లో కానీ, బాగా రెడ్ కలర్, ఇంకా అందులో మనకి మెరూన్ కలర్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవైతే. వీటి ప్రైస్ అయితే మనకి ఎయిట్ డాలర్స్ అలా ఉన్నాయి. ఇంక ఇవైతే ఆవకాడోస్ అండి. ఈ ఆవకాడోస్ సిక్స్ కలిపి మనకి టెన్ డాలర్స్ ఉన్నాయి. ఆవకాడోస్ కొంచెం కాస్ట్ ఇక్కడ తక్కువగానే ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి మన ఇండియన్ టమాటోస్ అనమాట. ఎక్కువగా ఇవే తీసుకుంటూ ఉంటారు అందరూ అయితే. ఇంకా వీటి ప్రైస్ అయితే నైన్ డాలర్స్ అంట. సో ఇవైతే కాస్ట్లీగానే ఉన్నాయి. ఆనియన్స్ కన్నా ఇవే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇక్కడ మేముంటున్న సిటీలో అయితే అమెరికన్స్ ఎక్కువగా ఉండరండి, ఇండియన్స్ ఎక్కువగా ఉంటారు. సో అందుకని ఇక్కడ కాస్కోలో కూడా మన ఇండియన్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. రైస్ కానీ దాల్స్ కానీ ఇలా ప్రతి ఐటమ్ కూడా ఉందండి. ఇంకా ఇదంతా కూడా బేకరీ సెక్షన్ అండి. అమెరికన్స్ తినే ఫుడ్స్ అన్ని ఎక్కువగా ఇవే అనమాట. బ్రెడ్స్ ఎక్కువగా తింటూ ఉంటారు. బ్రెడ్తో పాటు ఇంకా చీజ్ కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. ఇంకా ఇదంతా కూడా మనకి ఫ్రోజన్ మీట్ సెక్షన్ అండి. మనకి ఫిష్ కానీ మీట్ కానీ ఇక్కడే దొరుకుతుంది అంతా కూడా. ఫ్రెష్ అయితే ఉండదు కానీ మనకి ఈ ఫ్రోజన్ ఐటమ్స్ మాత్రం ఇక్కడ ఉంటాయన్నమాట. మనకి మీట్లో అయితే ఫిష్ కానీ బీఫ్, పోర్కు, మటను, చికెన్ అన్నీ కూడా ఉంటాయి. చూసారు కదా, ఇదంతా కూడా బీఫ్ అండి. సో ఇక్కడ వాళ్ళు బీఫ్, పోర్క్ ఎక్కువగా తింటూ ఉంటారు చికెన్ కన్నా.
ఎక్కువగా వీళ్ళైతే ఫ్రోజన్ ఐటమ్స్ తింటూ ఉంటారండి. అలాగే ఫ్రోజన్తో పాటు రెడీమేడ్ ఫుడ్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అంటే రెడీ టు ఈట్ అనమాట. ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెడతారు. సో దాన్ని మనం అలా తీసుకెళ్ళి ఫ్రై చేసుకొని తినేయడమే. చూడండి, ఇక్కడ ప్రాన్స్ కానీ ఫిష్ కానీ ముందే మ్యారినేట్ చేసి పెట్టేశారు. సో వాళ్ళు అలా తీసుకెళ్ళి ఫ్రై చేసుకొని తింటారు. ఇంకా ఇదంతా కూడా వాళ్ళు ఆల్రెడీ కుక్ చేసిన ఫుడ్ అండి. సో ఈ ఫుడ్ని మళ్ళీ తీసుకెళ్ళి ఓవెన్లో పెట్టి హీట్ చేసుకుని తినేస్తారు. సో ఎప్పుడు కావాలి అంటే అప్పుడు వాళ్ళు ఇలా హీట్ చేసుకుని తినేస్తారనమాట. సో మళ్ళీ సపరేట్గా కుక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇందులో మనకి చాలా రకాలైతే ఉన్నాయి. పాస్తా, బీఫ్, సూప్స్ ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ పాస్తా అయితే ఫైవ్ డాలర్స్ అంటండి. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇదైతే శాండ్విచ్ టైప్ ఉంది. మరి వీళ్ళు ఎప్పుడు కుక్ చేసి పెడతారో తెలియదు, కానీ వీళ్ళైతే ఎలా తీసుకెళ్ళి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు తినేస్తారు. ఇంకా ఇవన్నీ కూడా వెజిటేబుల్ సలాడ్ అండి. ఈ వెజిటేబుల్ సలాడ్ కూడా కాస్ట్లీగానే ఉంది. ఇంకా ఇవన్నీ కూడా స్మాష్డ్ పొటాటోస్, బీఫ్, చికెన్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇవే కాదండి, ఇవి కూడా ఫ్రోజన్ ఐటమ్సే. ఇవి కూడా అలా తీసుకెళ్ళి ఫ్రై చేసుకొని తింటారు ఎయిర్ ఫ్రైయర్లో కానీ ఓవెన్లో పెట్టేసుకొని. ఇక్కడైతే ఒక వెయ్యి రకాల ఫ్రోజన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ని కూడా వీళ్ళు ఫ్రోజన్ చేస్తారు, ఈవెన్ ఫ్రూట్స్తో సహా. నేనైతే కొన్ని ఐటమ్స్ మాత్రమే తీసుకుంటూ ఉంటాను. బఠానీ కానీ కార్న్ కానీ ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకుంటాను. సో అవి మనకి ఎక్కడ దొరకవు కాబట్టి ఇవి మాత్రం ఫ్రోజన్ తీసుకుంటాను. ఇంకా వీళ్ళు స్ట్రాబెర్రీస్ కానీ బ్లూబెర్రీస్ కానీ ఇలా ప్రతి ఒక్క ఫ్రూట్ని కూడా వీళ్ళు ఫ్రోజన్ చేసి పెడుతున్నారు. ఈ ఫ్రూట్స్ అయితే ఎక్కువగా స్మూతీస్ కానీ జ్యూసెస్లో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. అంటే ఫ్రెష్ ఫ్రూట్స్ ఉన్నా లేకపోయినా ఇవి ఉంటే మనం ఈజీగా జ్యూసెస్ కానీ స్మూతీస్ కానీ చేసుకోవచ్చు కదా. అలాగే costcoలో మనకి ఎక్కువగా ఈ ట్రయల్ ఐటమ్స్ అయితే పెడుతూ ఉంటారండి. అంటే మనకి నచ్చింది అంటే ఆ ప్రోడక్ట్ని మనం తీసుకోవచ్చు అనమాట. సో అందరూ ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా ఇవన్నీ కూడా ఫ్రోజన్ ఐటమ్స్ అండి. చికెన్లో అయితే ఒక వంద రకాల ఫ్రోజన్ ఐటమ్స్ ఉంటాయి. ఇదంతా కూడా బీఫ్ సెక్షన్ అనమాట. ఇంకా మనకి ఇదైతే ప్రాన్స్, చేపలు ఇలా అన్నీ కూడా ఉన్నాయి. ఈ ఫ్రెష్ మీట్ కన్నా ఈ ఫ్రోజన్ మీట్ మాత్రం కొంచెం కాస్ట్ తక్కువగా ఉంది. ఫ్రెష్ అయితే మాత్రం కొంచెం కాస్ట్లీ ఉంటుంది. అమెరికన్స్ అయితే సగం ఈ ఫ్రోజన్ ఐటమ్స్ అన్నీ కొంటున్నారండి. ఎందుకంటే రెడీ టు ఈట్ కదా. సో అలా తీసుకెళ్ళి మనం హీట్ చేసుకుని తినేయడమే అనమాట ఇవన్నీ కూడా. ఈ ఫ్రోజన్ ఐటమ్స్ చాలానే ఉన్నాయండి. అసలు చూపించాలి అంటే చాలా టైం పట్టేలా ఉంది. సో ఇదంతా కూడా ఫ్రోజన్ సెక్షన్ అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వేరే సెక్షన్కి వెళ్దాము. సో ఇక్కడైతే మనకి ఆయిల్స్ అయితే ఉన్నాయండి. ఇది కోకోనట్ ఆయిల్, చూసారు ఎలా గడ్డ కట్టేసిందో. ఇక్కడ కూడా కుకింగ్లో ఎక్కువగా కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నారు. అలాగే ఆలివ్ ఆయిల్ కానీ ఆవకాడో ఆయిల్ ఇలా చాలా ఆయిల్స్ యూస్ చేస్తున్నారు. ఇంకా ఇది వచ్చేసి గీ అనమాట. ఈ గీ టూ ఎల్బీస్ మనకి ట్వంటీ వన్ డాలర్స్ ఉందండి. ఇంకా మనం ఎక్కువగా యూస్ చేసే ఆయిల్ అయితే వెజిటేబుల్ ఆయిల్. ఈ ఆయిల్ అయితే మనకి నైన్ ఎల్బీస్ కలిపి మనకి లెవెన్ డాలర్స్ అయితే ఉంది.
ఇంకా ఇక్కడైతే మనకి ఫ్లోర్స్, రైస్, గ్రెయిన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా ఈ గోధుమ పిండి మనకి ట్వంటీ ఎల్బీస్ కలిపి థర్టీన్ డాలర్స్ అయితే ఉంది. ఆల్మోస్ట్ టెన్ కిలోస్ గోధుమ పిండి. సో costcoతో ప్రాబ్లం ఏంటి అంటే ఇలా ఎక్కువ ఎక్కువ కొనుక్కోవాలండి. సో మనకి అంత పిండి యూజ్ చేయకపోతే మాత్రం వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ అంతా కూడా మనకి షుగర్ అనమాట. వైట్ షుగరు, బ్రౌన్ షుగరు, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఉన్నాయి.
ఇంకా ఇక్కడైతే మనకి ఫ్లవర్ బొకేస్ ఉన్నాయండి. ఈ బొకేస్ని మనం పూజలో కూడా యూజ్ చేసుకోవాలి. ఇంకా ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఉంటే మాత్రం మనకి ఇండియన్ స్టోర్లో దొరుకుతాయి పువ్వులు అయితే. బట్ మిగతా టైంలో మాత్రం అందరూ ఇక్కడే తీసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని ఫ్లవర్స్ అయితే అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చూడడానికి అయితే బాగుంటాయి కానీ పూజలో మాత్రం యూజ్ చేయలేము వీటిని. ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే చాలా కాస్ట్లీ ఉంటాయండి. అసలు twenty twenty five thirty dollars కూడా ఉంటాయి. ఇంకా ఈ సెక్షన్ అంతా కూడా మనకి మల్టీవిటమిన్ టాబ్లెట్స్ ఉంటాయన్నమాట. మెన్స్కి కానీ, ఉమెన్స్కి కానీ, కిడ్స్కి కానీ ఇలా అన్ని రకాల మల్టీవిటమిన్స్ అయితే ఉంటాయి. ఇంకొక చిన్న ఫార్మసీ కూడా ఉంటుంది. మనకి మెడిసిన్స్ కావాలి అన్న ఇక్కడ తీసుకోవచ్చు. అన్ని మెడిసిన్స్ దొరకవు కానీ కొన్ని బేసిక్ మెడిసిన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో వాటిని మనం ఇక్కడ తీసుకోవచ్చు.
costcoలో ఇంకా చూపించాల్సినవి చాలానే ఉన్నాయండి. నేనైతే ఒక ట్వంటీ పర్సెంట్ కవర్ చేసి ఉంటాను అంతే. ఇంకా చూడాల్సినవి చాలానే ఉన్నాయి. మనకి ఫర్నిచర్ ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయండి. ఈవెన్ మొక్కలతో సహా అన్ని ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి
గార్డెనింగ్ కూడా స్టార్ట్ చేస్తారు అందరూ, వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి. ఇంకా ఈ రోజు అయితే మా shopping ఇలా అయింది. మరి బిల్ అయితే త్రీ ఫిఫ్టీ డాలర్స్ అయిందండి. ఆల్మోస్ట్ మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలి అంటే థర్టీ థౌజండ్ వరకు అయింది. ఏం కొన్నామా అంటే చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని అవసరమే అనిపిస్తుంది. బట్ మళ్ళీ రామా అంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ రావాలి. ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా, సో దానికోసం వచ్చి ఇంకేదో కొంటూ ఉంటాం అనమాట. ఇంకా shopping అయితే అయిపోయింది, బయటకు వచ్చేసాము. బయట మనకి పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది costcoకి సంబంధించి. అక్కడైతే పెట్రోల్ కాస్ట్ కొంచెం మనకి తక్కువగా ఉంటుంది. అక్కడ పెట్రోల్ కొట్టించేసుకొని వెళ్ళిపోదాము. సో ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my video.